అహ్మదాబాద్ ప్రమాద ఘటనా స్థలానికి మోదీ, బాధితులను పరామర్శ, ఘటనపై ఆరా. ఎయిర్ ఇండియా ప్రమాద ఘటనలో మరో మలుపు, ఫెడెక్ ఫెయిల్యూర్ వల్లే ప్రమాదమని అంచనా. విమాన ప్రమాద ఘటన ఎంతో కలిచివేసింది, సహాయక చర్యలకు తోడుంటారన్న ముఖేష్ అంబానీ. విమాన ప్రమాదంపై డీజీసీఏ బృందం దర్యాప్తు, ప్రాథమిక నివేదికను సిద్ధం చేయనున్న అధికారులు. అంతా నా కళ్ల ముందే జరిగింది, ఎలా బతికానో అర్థం కావడం లేదన్న రమేష్. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో వందల మంది మృతి, ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్న భూమిక. విమానంలో చాలా లోపాలు ఉన్నాయి, సంచలన వీడియో షేర్ చేసిన ప్రయాణికుడు. దేశ విమానయాన చరిత్రలో భయానక ఘటన, అత్యంత బాధాకరంగా మారిన ఫ్లైట్ జర్నీ. ఇరాన్ రాజధాని టెహ్రాన్పై విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ దాడిలో పారామిలిటరీ గార్డు సహా పలువురు మృతి. ఇజ్రాయెల్ దాడికి ప్రతీకార దాడి, వంద డ్రోన్లతో విరుచుకుపడ్డ ఇరాన్. ఇక్కత్ వస్త్రాలు దేశానికి చిహ్నాలు, పోచంపల్లిలో పర్యటించిన గవర్నర్. తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు, ముప్పై ఆరు మందిని ట్రాన్స్ఫర్ చేస్తూ సర్కారు ఉత్తర్వులు. భాగ్యనగరంలో దంచికొట్టిన వర్షం, తీవ్ర ఇబ్బందులు పడుతున్న వాహనదారులు. సుస్థిర అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణే ధ్యేయం, గ్రీన్ కో సమ్మిట్లో మంత్రి శ్రీధర్ బాబు. కడప జిల్లా పులివెందులలో వైసీపీ వీరంగం, టీడీపీ జెండాలు తగలబెట్టిన పార్టీ కార్యకర్తలు.
భైంసాలో ప్రైవేట్ బస్సుల్లో తనిఖీలు, ఫిట్నెస్ లేని వాహనాలు సీజ్ చేసిన అధికారులు. తిరుపతిలో ఘోర రోడ్డు ప్రమాదం, ఎదురుగా వస్తున్న లారీని ఢీకొన్న బస్, ఆరుగురు మృతి. లింగ సమానత్వ సూచీలో భారత్కు నూట ముప్పై ఒకటవ ర్యాంక్, నివేదిక వెల్లడించిన డబ్ల్యూఈఎఫ్. కులాంతర వివాహమాడినందుకు ఊరి నుంచి వెలి, కుటుంబం మొత్తానికి శిరోమండనం చేసిన పెద్దలు. నటి కరిష్మా కపూర్ మాజీ భర్త హఠాన్మరణం, తేనెటీగ నోట్లోకి వెళ్లి ఊపిరాడక మృతి. పరుగులు పెడుతున్న పసిడి, పెళ్లిళ్ల సీజన్లో కస్టమర్లకు భారీ షాక్. షూటింగ్ వరల్డ్ కప్ లో భారత్ కు మరో పతకం, కాంస్యం గెలిచిన సిఫ్ట్ కౌర్. ఈ నెల పద్నాలుగున గద్దర్ సినీ అవార్డ్స్ ప్రకటించిన టీఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు. పశ్చిమాసియాలో భారీ ఉద్రిక్తతలు, నష్టాలతో ముగిసిన స్టాక్ మార్కెట్.